తెలుగుకు స్వాగతం పేదలకు విద్య వైద్యం దూరం చేయాలనే దుర్బుద్ధితో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ ఘణేష్ అన్నారు నర్సీపట్నంలో ప్రజా ఉద్యమం యాత్రను వైసీపీ శ్రేణులతో కలిసి భారీగా ర్యాలీ చేపట్టారు మాకవరపాలెం ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే స్పీకర్ అయ్యన్న పాత్రుడు తమ హాస్పిటల్ ఏర్పాటు చేసుకుంటున్నారని ఆరోపించారు మెడికల్ కాలేజీలకు జీవోలు ఉన్నా కూడా జీవో లేదనడం హాస్యాస్పదంగా ఉందన్నారు అనంతరం నర్సీపట్నం అబీది కొడలి వద్ద ఉన్న మహాత్మాగాంధీ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు పంపారు అనంతరం వైసీపీ శ్రేణులతో ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఆర్డీఓ వివి రమణకు మెడికల్ కాలేజీలపై వినతి పత్రం సమర్పించారు ఒకసారి సార్ ఎలా ఉన్నా కొద్ది ఈ రోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైజాగర్ మెడలు పిలుపు మారికి ఈరోజు నర్సీపట్నంలో ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉన్నాయో ప్రైవేటు పరం చేస్తున్నందుకు నిరసనగా మరి దానికి వ్యతిరేకంగా ఈరోజు నర్సీపట్నం ఎదురు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది అందులో భాగంగా రాజ్యుల గారికి కూడా రిపేషించే కార్యక్రమం చేస్తాం అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మరి జగనన్న ప్రభుత్వంలో సుమారుగా మరి కా మన సుమారుగా కాలేజీలు కూడా శాంక్షన్ చేస్తే పన్నెండు పదిహేడు కాలేజీలు చేస్తే సుమారుగా అందులో ఏడు కాలేజీలు పూర్తయినాయి ఇంకో పది కాలేజీలు ఉన్నాయి ఈ పది కాలేజీలు కూడా ప్రైవేటు వరం చేస్తూ ప్రైవేట్ వారికి ధారాదాతం చేసే కార్యక్రమం చేస్తున్నారు ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే మా నర్సీపట్న నియోజకంలో మాకర కాలవరలో సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ శాంక్షన్ చేశారు ఇప్పటికే మూడు ఫోర్ నిర్మాణం ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణం చేయకుండా ఆపేశారు అంటే దీనివల్ల ఈ ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వ హాస్పిటల్ వల్ల ఉపయోగం ఏంటంటే ఇది ఇరవై నాలుగు గంటలు కూడా మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న వేలాది మంది ప్రజలందరూ కూడా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమానికి జగనన్న సంకల్పంతో ఉంటే ఈ కూటం ప్రభుత్వం ప్రైవేటు వారికి దారదర్శనం చేయడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మరి ప్రైవేటు హాస్పిటల్ ఉంటే ఇరవై నాలుగు గంటలు ఉంటే మరి ఉచితంగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందిస్తారు ఉచితంగా ఉచితంగా మరి ఆపరేషన్లు ఉంటే చేస్తారు ఉచితంగా ఏదైనా ఉంటే టెస్టులు ఉంటే చేస్తారు ఉచితంగా బెడ్లు అవసరమైతే బెడ్లు ఇస్తారు ఉచితంగా మందులు ఇస్తారు అదే ప్రైవేట్ వారికి ఇస్తే మరి ఫీజు కట్టాలి డాక్టర్ ఫీజు ఇవ్వాలి ఫస్ట్ మరి ఆపరేషన్ అయితే డబ్బులు కట్టాలి మరి అక్కడ ఉండే పరిస్థితి ఉంటే బట్ట డబ్బులు కట్టాలి మందులు కావాలంటే డబ్బులు కట్టాలి అంటే ఈ విధంగా దోచుకునే కార్యక్రమం చేస్తారు నాకు తెలిసి ఈరోజు నర్సీపట్లలో ఉన్న ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో అది అయిన పోతే తీసుకొని మన ప్రాంత ప్రజల దగ్గర దోచుకోవాలని కార్యక్రమం చేస్తానని చెప్పి మీ దగ్గర తెలిపడం జరుగుతుంది ఇంకోటి ఏంటంటే అయిన పోతే ఈ మధ్యకాలంలో చాలా మరోసారి చేశారు జివో లేదంటారు మరి జివో లేదు ఎన్ఎంసీ లేదు అంటారు ఒకటే చెప్తున్నాయి ఈరోజు జీవో నెంబర్లు అన్ని కూడా ఇప్పుడే చెప్పడం జరుగుతుంది గతంలో చెప్పాం అంటే ఈ ప్రాంత ప్రజల మబ్బి బట్టి ఉద్దేశం మీద ఇక్కడ ఇది ఏ జివో లేదు ఏ ఏఎన్ఎంసీ లేదు అని ఈ ప్రాంత ప్రజలను మబ్బి పెట్టి ఆయన ఖాతాలో ఈ కాలేజీ చేసుకోవాలని ఒక తాపతన ఎంత ఉందడు కానీ ఒకటే చెప్తున్నాను జివో ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఒకటిన మరి జీవో నెంబర్ ముప్పై మూడు సంబంధించి మరి సుమారుగా పన్నెండు కాలేజీలు రాష్ట్రంలో చేస్తే అందులో అనకాపల్లికి ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినట్టుగా ఇది జియో అలాగే ఇంకోటి ఏంటంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై రెండున జియో నెంబర్ రెండు వందల నాలుగు చూస్తే ఏదైతే అనకాపల్లిలో శాంక్షన్ చేసిన ఐదు వందల కోట్ల రూపాయలు అది నచ్చింది నర్సీపట్నానికి బదిలీ చేసినట్టుగా అదొక జీవో ఇది కూడా అలాగే నా పార్టీకి సంబంధించి జీవో నెంబర్ ముప్పై తొమ్మిది సంబంధించి మరి ఏడు మూడు రెండు వేల ఇరవై మూడున మరి నా పార్టీ వాళ్ళు మరి అంగీకరిస్తూ లోన్ ఇస్తున్నట్టుగా నర్సీపట్నానికి ఇది జీవో మరి ఈ జీవోల ఆధారంగా చేసుకొని మరి తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఇదే సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఇక్కడ చంద్రబాబు గారు క్యాబినెట్ మీటింగ్లో మరి జీవో పాస్ చేసింది ఏంటంటే గత జగనన్న ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన పదిహేడు కాలేజీల్లో ఏడు కాలేజీలు పూర్తయినాయి కనుక ఉన్న పది కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేస్తామని చెప్పి స్వయాన కేబినెట్లో చేస్తే అగిన పాత్రులు జీవో లేవంటాడు అంటే మతి లేని మాటలు మాట్లాడతాడు ఇంకోటి అంటాడు ఎన్ఎఫ్సీ గురించి మాట్లాడతాడు నేషనల్ మెడికల్ కమిషన్ ఇది లేదు పర్మిషన్ లేదు అంటాడు ఒకటే చెప్పాలి మనం అప్లై చేయాలి ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం అప్లై చేస్తే కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేస్తుంది ఎవరికి నేషనల్ మెడికల్ కమిషన్ పరిశీలన చేయమని నేషనల్ మెడికల్ కమిషన్ పరిశీలన చేయాలంటే పరిశీలనలో ఉండాల్సిన అంశాలు ఏంటంటే మరి ఇక్కడ బిల్డింగ్స్ కంపల్సరీగా ఉండాలి హాస్పిటల్ బిల్డింగ్ ఉండాలి కాలేజీ బిల్డింగ్ ఉండాలి గ్రంథాలయం ఉండాలి నర్సులకు హాస్టల్ బిల్డింగ్లు ఉండాలి వాళ్ళకి బాయ్స్ గర్ల్స్కి హాస్టల్ బిల్డింగ్లు ఉండాలి డాక్టర్లకు భవనాలు ఉండాలి ల్యాబోరేటరీలు ఉండాలి ఆఫీసులు ఉండాలి మీటింగ్ మీటింగ్లు ఉండాలి ఇలాగ అనేక మౌలిక వసతులు ఉంటేనే నేషనల్ మెడికల్ కమిషన్ రిఫార్స చేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సంగతే అయ్యింది పది కనీసం కనీసం అంత ఉన్నతమైన స్థానాలు ఉండే అయిన పాత్రలు కూడా అవగాహన లేకుండా మాట్లాడడం చాలా సిగ్గుజని చెప్పి ఈ సందర్భంగా తెలియబడుతుంది ఏదైనా కూడా ఈ ప్రాంతంలో ఏదైతే జగనన్న మరి ఈ ప్రాంతంలో అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందించాలని సంకల్పం చేశారు కానీ ఈ కుటుంబ ప్రభుత్వం అయిన పాత్రుడు దాన్ని ప్రైవేట్ పరంగా చేసి ఆ ప్రైవేట్ పరంగా హాస్పిటల్ తీసుకొని మన ప్రాంతంలో వ్యాపారం చేసే ఆలోచనలు ఉన్నాడు ఇప్పుడే చెప్తే ఈ మీద జగనన్న ప్రభుత్వం మరో మూడు సంవత్సరాలు వస్తుంది వచ్చిన తర్వాత ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో మరి ఏదైతే ఐదు పాత్రుడు సాధిస్తున్నాడో దాన్ని వెనక తీసుకొని ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఉచితంగా వైద్యం అందిస్తే కార్యక్రమం చేస్తా అని చెప్పి మీ దగ్గర తెలిపిస్తూ నమస్కారం తెలుసుకుంటున్నాను